హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో రాఖీ పండుగ స్పెషల్గా పొయ్యి వెలిగించకుండా with in ten or fifteen మినిట్స్లో చాలా ఈజీగా చేసుకోగలిగే స్వీట్ ఐటమ్స్ టూ టైప్స్ అనేది ఈరోజు వీడియోలో మీకైతే నేను షేర్ చేయబోతున్నానండి. అది ప్రాసెస్ ఏంటనేది చూపించబోతున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. First of all coconut barfi అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం అయితే ఒక బౌల్ తీసేసుకొని దీంట్లో నేను వన్ కప్పు కోకోనట్ పౌడర్ అనేది తీసుకున్నా. ఇదైతే ఇన్స్టెంట్గా మన సూపర్ మార్కెట్లో అయితే అవైలబుల్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి అందులోనే ముప్పావు కప్పు వచ్చేసి షుగర్ పౌడర్ తీసేసుకున్నా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే డ్రై ఫ్రూట్స్ టూ టైప్స్ అయితే వేసాను నేను. మీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని అయితే వేసేసుకోవచ్చు, తురిమేసుకుని వేసేసుకున్నా. నెక్స్ట్ ఇందులో హాఫ్ కప్ వచ్చేసి యాలకుల పొడి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల కండెన్సర్ మిల్క్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ కండెన్సర్ మిల్క్ అనేది మన స్వీట్నెస్ తగ్గట్టే యాడ్ చేసేసుకోండి. స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళతో టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి, ఇంకా లేకపోతే కొంచెం తగ్గించుకోవచ్చు. ఇంకా ఇవన్నీ అయితే మిక్స్ అయ్యేటట్టు మనమైతే అంతా అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకుంటూ మనం ఆల్రెడీ మిల్క్ అనేది కాగబెట్టి పెట్టేసుకోవాలండి. కొంచెం వామ్గా అయితే ఉండాలి. అవి అయితే తీసేసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకుంటూ ఈ పిండిని అంతా మనం కలిపేసుకోవాలి. ఈ పిండిని మరి గట్టిగా కలుపుకోకూడదు, అలా అని చెప్పి పలచగా కలుపుకోకూడదు. మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీలో అయితే కలిపేసుకొని ఇంకా దీన్ని అయితే పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనం కలిపేసి పెట్టుకున్నటువంటి ఈ పిండిని టూ పార్ట్స్గా అయితే డివైడ్ చేసుకోవాలి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలాగా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంక ఈ బౌల్లో ఉంది కదా ఒకటి, అందులో అయితే మనం కొంచెం కలర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. నేనైతే పింక్ కలర్ ఇలా తీసేసుకున్నాను. ఇంకా లిక్విడ్ ఫామ్లో తీసుకోండి, పొడి కాకుండా. ఈ లిక్విడ్ ఫామ్లో తీసుకుంటే తొందరగా అనేది ఇందులో అబ్జర్వ్ అయితే చేస్తుంది. టూ డ్రాప్స్ అయితే వేసేసుకొని ఇంక ఇదంతా అయితే మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకుంటే మనకి ఇది అనేది ఇలా పింక్ షేడ్లో అయితే వస్తుంది. మనం కలిపేసి పెట్టేసుకున్నటువంటి ఈ రెండు రకాల పిండిని ఇప్పుడు మనం స్వీట్స్ లాగా ప్రిపేర్ చేసుకోవడానికి ఇలాంటి స్క్వేర్ షేప్లో ఉన్నటువంటి ఒక కేక్ మౌల్డ్ అనేది ఒకటి తీసేసుకోవాలి. ఇంకా దీంట్లో బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసేసుకుని డైరెక్ట్ డైరెక్ట్గా దాని మీద అయితే ఇంకా స్వీట్స్ అనేది మనం తయారు చేసేసుకోవచ్చు. ఇంకా లేదంటే ఇలా కొంచెం గీ తీసేసుకొని ఆ గీ అనేది ఇలా మౌల్డ్ అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు అయితే స్ప్రెడ్ చేసేసుకొని అంతా మీకు వీడియోలో కనిపిస్తుంది ఇలా అయితే స్ప్రెడ్ చేసేసుకొని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నటువంటి ఆ ముద్దనైతే తీసేసుకొని ఇంకా ఇది మీకు ఏ షేప్లో ఉందో, స్క్వేర్ షేప్లో ఉంది కదా, ఏ షేప్లో ఉందో ఆ షేప్లో అయితే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. అంతా ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి.
ఇంకా ఇలా ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసేసుకొని ఇంకా నెక్స్ట్ దీనిపైన కూడా ఇంకోటి ఉంది కదా పింక్ కలర్ది, అది కూడా అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇట్లా మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా అంతా ఈవెన్గా అయితే రెండు స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ఈ మోల్డ్ని ఇప్పుడు మనం స్వీట్స్ రూపంలో తయారు కట్ చేసేసుకోవడానికి అయితే మనం దీన్ని ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టాల్సి ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఆఫ్టర్ టెన్ మినిట్స్ తీసేసి దాన్ని ఇంక రిమైనింగ్ ఒక ప్లేట్ తీసేసుకొని ఇంకా రివర్స్లో ఇట్లా వేసేసి ఇట్లా ట్యాప్ అయితే చేయాలి. ఇట్లా ట్యాప్ చేస్తే ఏమవుతుందంటే సింపుల్గా అనేది మనకు ఊడైతే వస్తుంది. ఇంకా స్క్వేర్ షేప్లో అనేది మీకు వీడియోలో కనిపిస్తున్నారు చూడండి ఎంత మంచిగా అయితే వచ్చేసిందో. ఇంకా దీన్ని మనకి ఇంకా ఏ షేప్లో కావాలో ఆ షేప్స్ అయితే కట్ చేసేసుకోవచ్చు పీసెస్ కింద. నైఫ్ ఒకటి తీసేసుకొని ఇంకా నేనైతే వీటిని కూడా స్క్వేర్ షేప్లో కట్ చేసేసుకున్నాను. ఇంకా డైమండ్ షేప్లో కానీ ఎవరికి ఏ షేప్స్ ఇష్టం ఉంటాయో ఆ షేప్లో అయితే కట్ చేసేసుకొని ఇంక ఇలా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటే మనకి ఎంతో క్విక్గా ఎంతో ఈజీగా with in ten or fifteen మినిట్స్లో ఈ రాఖీ ఫెస్టివల్కి ఈ కోకోనట్ బర్ఫీ అనేది మనమైతే చేసేసి పిల్లలకైతే ఇవ్వచ్చు. ఇంకా ఇక్కడైతే మీకైతే ఒక విషయం అయితే చెప్పాలండి. మనం కేక్ మౌల్డ్లో ఇది స్ప్రెడ్ చేసుకున్నప్పుడే సిల్వర్ కాయిల్ పేపర్ ఉంటుంది కదా, అదైతే దాని మీద స్ప్రెడ్ చేసేసుకోవాలి. వేసేసుకొని కనుక ఈ స్వీట్స్ అనేది తయారు చేసుకుంటే మనకు యాజ్ టీజ్గా షాప్లో చేసిన లుక్ అయితే వస్తుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సెకండ్ది చాక్లెట్ ట్రఫుల్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దానికోసమైతే ఇలా నేను ఫోర్ బిస్కెట్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఏవైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మ్యారీగోల్డ్ అయితే తీసేసుకున్నాను. ఇంకా తీసేసుకొని అంతా ఇది ఓపెన్ చేసేసుకున్న తర్వాత ఇంకా దాన్ని అయితే మనం ఇట్లా మిక్స్ పట్టేసుకొని పౌడర్ అయితే తీసేసుకోవాలి. ఇంక ఇలా బౌల్లో మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, అట్లానే తీసేసుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల కోకో పౌడర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇది కూడా సూపర్ మార్కెట్లో అయితే దొరుకుతుంది ఇన్స్టెంట్గా. ఇంకా ఈ పౌడర్ కూడా వేసేసుకొని ఇంకా నెక్స్ట్ ఇందులోనే వెనిలా ఎసెన్స్ టూ డ్రాప్స్ అయితే వేసేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల మనకు ఫ్లేవర్ అయితే మంచిగా అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే one tablespoon condensed milk కూడా యాడ్ చేసేసుకోండి. ఇంకా యాడ్ చేసుకుని అంతా ఇట్లా మిక్స్ అయ్యేటట్టు అయితే మన చపాతీ పిండిలాగా సాఫ్ట్గా అయితే కలిపేసుకోవాలి. మరి గట్టిగా కలుపుకోకూడదు, మరి అలా అని చెప్పి లూజ్గా అయితే కలుపుకోకూడదు. మన చపాతీ పిండిని ఎలా ఏ స్ట్రక్చర్లో అయితే కలుపుతామో అలా అయితే కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకుంటూ వాటర్తో అయితే మిక్స్ చేసుకోకూడదు. మనం ఆల్రెడీ పాలు కాగబెట్టి చల్లార్చి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ పాలని యూజ్ చేయాలి. ఇక్కడ కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకుంటూ ఇంకా ఇలా మనం పిండిని లూజ్ కాకుండా మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలో అట్లా అయితే కలిపేసుకుని ఇట్లా ముద్దలాగైతే పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇంకా మనం చేతికి ఇలా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని మనకు చేతికి అంటుకోకుండా ఉండడానికి ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలా మనం గులాబ్ జామ్స్ చేస్తాం కదా రౌండ్ బాల్స్, అట్లాగైతే ఇలా మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో మీడియం షేప్లో ఇలా రౌండ్ బాల్స్ అయితే చేసేసుకొని సపరేట్ ఒక ప్లేట్లో కొంచెం కోకోనట్ పౌడర్ అనేది తీసేసుకొని మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా అయితే ఆ బాల్స్ని అందులో స్ప్రెడ్ అయితే చేసేసుకోవాలి పైన కోటింగ్ లాగా. ఇంకా ఇలా చేసుకోవడం వల్ల మనకు లుక్ అయితే మంచిగా అయితే ఉంటుంది. ఇలా చేసేసుకొని ఒక్కొక్కటిగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా రిమైనింగ్ పిండిని మొత్తం కూడా ఇలాగే సేమ్ యాజ్ టీజ్గా ఇదే ప్రాసెస్లో ఇలా బాల్స్ అనేవి చేసేసుకొని ఇంకా ఈ కోకోనట్ పౌడర్లో ఇలా స్ప్రెడ్ చేసేసుకొని తీసేసుకొని మనం సర్వ్ చేసుకోవాలి. ఇంకా మన దగ్గర ఉన్న పిండి మొత్తం ఇలాగే సేమ్ చేసేసుకొని ఒక్కొక్కటిగా అయితే పక్కన అయితే పెట్టేసుకోవాలి.
మనమైతే ఈ రెసిపీ చేయడానికి కోకో పౌడర్ అయితే యూజ్ చేసాం కదా. ఈ కోకో పౌడర్ యూజ్ చేయడం వల్ల మనకి ఏ రెసిపీ చేసినా చాక్లెట్ ఫ్లేవర్ అయితే వస్తుంది. ఈ చాక్లెట్ ఫ్లేవర్ అనేది పిల్లలకి చాలా ఇష్టం కదా, అందుకని చాలామంది పిల్లలకి అయితే చాక్లెట్ ఫ్లేవర్ ఇష్టం ఉంటుంది. ఇంకా ఇలా చేసి పెట్టడం వల్ల పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చాక్లెట్ తిన్న ఫ్లేవర్ అయితే వాళ్ళకి అనిపిస్తుంది. ఇంకా అలానే ఇలా అన్నీ అయితే చేసేసుకోవాలి. ఈ టూ టైప్స్ ఆఫ్ స్వీట్ రెసిపీని మనం with in ten or fifteen మినిట్స్లో అయితే ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా ఏదైనా ఎప్పుడైనా ఇన్స్టెంట్గా ఇంకా అప్పటికప్పుడు మనకి ఏదైనా స్వీట్స్ తినాలనిపిస్తే ఇట్లా అయితే ఇలా అయితే ఈ టూ టైప్స్ ఆఫ్ స్వీట్స్ అనేది ట్రై చేయండి. ఇంకైతే కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇంకా చూడండి, ఎంతో ఈజీగా సింపుల్గా ఈ రాఖీ ఫెస్టివల్కు ఇలా కూడా మీరు కూడా అయితే ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్లో అయితే చెప్పండి. ఈ వీడియో అయితే మీకు ఎంతో కొంత యూజ్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో యూజ్ఫుల్ కనుక అనిపిస్తే మా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం until then keep watching. Bye.